అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మిస్టర్ హ్యాండ్సమ్ 11వ భాగం, రచయిత భానుగారు. అమ్మాయి గారికి చాలా ఆశలే ఉన్నాయి. బేబీస్ కావాలంటే ఇలా మాటలు చెప్తే రారు బంగారం, నాకు బోలెడు చాక్లెట్స్ ఇస్తే వస్తారు అని అంటూ మైథిలి నడుము మీద మెల్లిగా నిమురుతుంటే, అసలు ఈ చాక్లెట్ ఏంటి జై గారు? నిన్న ఫ్లైట్లో అడిగారు, నిన్న రూమ్లోనూ అడిగారు, ఇప్పుడు అడుగుతున్నారు, అసలు ఏంటి ఆ స్పెషల్ చాక్లెట్ అని అయోమయంగా అడుగుతుంది మైథిలి. ఇది కూడా తెలియకుండా నువ్వు డాక్టర్ ఎలా అయ్యావు బంగారం అని మైథిలి మొహాన్ని దోసిట్లోకి తీసుకుని చాక్లెట్ అంటే ఏంటంటే అని అంటూ ఒక్కసారిగా మైథిలి పెదాల్ని అందుకుంటాడు. జై చేసిన ఆ పనికి మైథిలి ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోయింది. తన కళ్ళని పెద్దవి చేసి చూస్తూ ఉంటే జై అల్లరిగా ఆమెకి కన్ను కొట్టగానే సిగ్గుతో కళ్ళు మూసుకుని జై పెట్టే ముద్దుకి అనుకూలంగా మారి జై మడి చుట్టూ హారంలా చేతులు వేసి జై జుట్టులోకి వేలని చొప్పిస్తుంది మైథిలి. అలా చేయడంతో జై మైథిలిని ఇంకా దగ్గరకు తెచ్చుకొని డీప్గా ముద్దు పెట్టడం స్టార్ట్ చేస్తాడు. అలా ఎంతసేపు ముద్దులో మునిగిపోయారో వాళ్ళకే తెలియదు. వాళ్ళని చూసిన వెన్నెల కూడా సిగ్గుతో అక్కడి నుంచి మేఘాల చాటుకి దాక్కుంది. మైథిలి ఇబ్బందిగా ఊపిరి తీసుకోవడం గమనించిన జై ఆమెని పెదాలు వీడి మైథిలి వైపే చూస్తూ ఉంటాడు. సిగ్గుతో తన చెక్కిళ్ళు ముద్ద మందారంలా విరబూశాయి. తను పెట్టిన ఘాటైన ముద్దుకి పాపం మైథిలి పెదాలు ఎర్రగా అయిపోయి రక్తం వచ్చేలా ఉన్నాయని మెల్లిగా మైథిలి పెదాల్ని లిక్ చేస్తూ తడి అద్ది చప్పరిస్తాడు. జై లిక్ చేస్తుంటే మంటగా ఉన్న పెదాలు కాస్త హాయిగా చల్లగా అనిపిస్తుంది మైథిలికి. మైథిలి వెన్ను నిమురుతూ బుట్టబొమ్మ ఓపెన్ your eyes అని చిన్నగా మైథిలి చెవిలో చెప్పగానే జై పిలుపుకి మెల్లగా కళ్ళెత్తి జై వైపే చూస్తుంది. మైథిలి గడ్డం పట్టుకొని స్పెషల్ చాక్లెట్ అంటే అర్థమైందా ఇప్పుడు, లేకపోతే మళ్ళీ ఒకసారి చూపించమంటావా అని అల్లరిగా అంటాడు. పోండి జై అని జైని సిగ్గుతో చూడలేక తనని హత్తుకుని జై ఎదలో తలదాచుకుంటుంది. బొమ్మని ఇలా చుట్టుకుంటే ఎక్కడికి పోను బుట్టబొమ్మ అని నవ్వుతూ అంటాడు. I'm so happy జై, ఎంత హ్యాపీగా ఉన్నానో మాటల్లో చెప్పలేను. మీకు తెలుసా జై, ఇలా నిండు వెన్నెలలో మూవీస్లో తన పార్ట్నర్ని ముద్దు పెట్టుకున్నట్టుగా కొన్ని మూవీస్లో చూపించినప్పుడు నాకు కూడా నా లైఫ్లో అలాంటి మూమెంట్ వస్తుందా, వస్తే బాగుండు అని అనుకునేదాన్ని. బట్ మీరు ఈరోజు తెలియకుండానే దాన్ని నిజం చేసేశారు. Thank you so much Jai అని జై నుదుటిన పెదాలు అద్దుతుంది మైథిలి. మైథిలి నుదురుకి తన నుదురు ఆనించి, నా బుట్టబొమ్మకి మంచి మంచి ఫ్యాంటసీలే ఉన్నాయన్నమాట. ఇంకేమేం ఫ్యాంటసీలు ఉన్నాయి బంగారం చెప్పు, హ్యాపీగా వాటన్నిటినీ తీర్చేసుకుందాం అని అంటాడు. జై మాటలకు సిగ్గుపడుతూ అన్నీ ఒకేసారి చెప్తే ఎలా, అయినా నేను చెప్పను, ఇప్పుడు నేను చెప్తేనే ఇక్కడికి తీసుకొచ్చారా లేదు కదా, అలాగే మిగతావి కూడా తెలుసుకొని మీ శ్రీమతి గారిని హ్యాపీ చేయండి అని అందంగా నవ్వుతూ చెప్తుంది. అలాగే శ్రీమతి గారు.
తప్పకుండా తెలుసుకుంటాను. తెలుసుకొని తీరుస్తాను. స్పెషల్ చాక్లెట్ అంటే ఇప్పుడు నీకు అర్థమైంది కదా! సో నువ్వు నాకు ఇవ్వాల్సిన 4 చాక్లెట్స్ కూడా ఇవ్వాలి. ఇచ్చేయి ఇచ్చేయి. ఏంటి ఇచ్చేది? అయినా 4 ఎలా? నిన్న తమరు ఏమన్నారో కొంచెం గుర్తు చేసుకోండి మేడం అని బాత్రూంలో ఉన్నప్పుడు 2, కాకపోతే 4 ఇస్తానని నువ్వే అన్నావు కదా! సో బుద్ధిగా ఇచ్చేస్తే నేను కూడా బుద్ధిగా తీసుకుంటా. నో జై, నా వల్ల కాదు. నేను చాక్లెట్ అంటే కిస్ అని నాకు తెలియదు కదా, అందుకే అలా అన్నానని చెప్తుంది ఏడుపు మొహం పెట్టుకొని. ఆహా బంగారం, ఇది కూడా తెలీదా డాక్టర్ పాప? నాకేమైనా ఎక్స్పీరియన్సా బాబు? ఎప్పుడు నాకు నా బుక్స్, నా చదివే లోకంగా ఉండేదాన్ని. ఇలాంటి వాణ్ణి నాకు ఎక్స్పీరియన్స్ లేదు బాబు అని మూతి ముడుచుకుంటుంది. హలో బంగారం, నాకేమైనా ఎక్స్పీరియన్స్ అనుకున్నావా? నాకు కొత్తే. నీకు పెట్టిన కిస్సే నా ఫస్ట్ కిస్ తెలుసా అని అంటాడు జై. మైథిలి ఐబ్రో రేస్ చేసి నిజమా, నమ్మొచ్చా అన్నట్టుగా చూస్తుంది జై వైపు. నిజమే బంగారం, నీకే నా ఫస్ట్ కిస్ అని చిన్న పిల్లాడిలా క్యూట్గా చెప్తుంటే మైథిలికి నవ్వొస్తుంది. మరీ అంత పర్ఫెక్ట్గా ముద్దు ఎలా పెట్టారు అని కళ్ళెగరేస్తూ అడుగుతుంది. జై నోరు తెరిచి అవాక్కై మైథిలి వైపు చూస్తూ ఎలా అంటే ఏం చెప్తారే, కొన్ని కొన్ని అలా వచ్చేస్తాయి అంతే. నేర్పిస్తే నేర్చుకోవడానికి అదేమైనా విద్య? అబ్బాయిలకు ఎవరూ నేర్పించకుండా అవి అలా వచ్చేస్తాయి అంతే అని బిక్కమొహం వేసుకొని చెప్తాడు జై. ఎక్కడ మైథిలి తనని తప్పుగా అర్థం చేసుకుంటుందో అని జైని చూసి పెద్దగా నవ్వేస్తుంది మైథిలి. రాక్షసి, కావాలని అన్నావు కదా, ఉండు నీ పని చెప్తాను జైకి దొరకకుండా. మైథిలి తుర్రున పారిపోతుంటే ఆగుబుట్ట బొమ్మ అని అంటూ మైథిలి వెనుకే పరిగెడుతూ ఉంటే నన్ను పట్టుకోండి చూద్దాం అని నవ్వుతూ జైకి అందకుండా లేడి పిల్లలాగా పరిగెడుతూ ఉంటే జైకి ఆయాసం వచ్చి రాక్షసి, రన్నింగ్ రేస్లో పరిగెత్తినట్టుగా పరిగెత్తుతున్నావు కదే బాబు అని అంటూ మోకాలు పట్టుకొని ఊపిరి తీసుకుంటుంటే మరి ఏమనుకున్నారు, మైథిలి అంత ఈజీగా ఎవరికీ దొరకదు అని నడుము మీద చేతులు పెట్టుకొని అంటుంది. కానీ జై మైథిలి ఆగేసరికి ఒక్క ఉదుటన జంప్ చేసి మైథిలిని కదలకుండా నడుము చుట్టూ చేతులు బిగించి ఎవరికీ దొరకదు బట్ ఈ జై నుంచి తప్పించుకోలేదు. మైథిలి కూడా జై చుట్టూ చేతులు వేసి ఈ మైథిలి కూడా జై నుంచి తప్పించుకోవాలి అని అనుకోదు అని జై గుండెల మీద తల పెట్టుకుంటుంది. మైథిలిని ఎత్తుకొని అక్కడే ఉన్న క్యాండిల్ లైట్ డిన్నర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి అక్కడ కూర్చోబెడతాడు. ఓ వావ్, ఇది కూడా సెట్ చేశారా, సూపర్ జై గారు.
మీ టేస్ట్ అదిరిందని జై ఒళ్ళో కూర్చొని జైకి తినిపిస్తూ తను తింటుంది. అలా ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటారు. టైం చూసి వెళ్దామా బుట్టబొమ్మ అంటాడు మైథిలినే చూస్తూ. జై చేతివేళ్ళు విరుస్తూ పప్పి ఫేస్ పెట్టుకొని ఇక్కడ ఉందాం ఈరోజు అని అడుగుతుంది. ముద్దుల భార్య అంత ముద్దుగా అడిగితే కాదంటాడా? ఎవరికో ఫోన్ చేసి సముద్ర ఫ్లోటింగ్ ఎలా ఉందో తెలుసుకొని మామూలుగా ఉంది అని చెప్పగానే మైథిలి దగ్గరికి వచ్చి అలాగే ఉందాంరా అని అక్కడే ఉన్న ఒక చిన్న రూమ్ ఉంటే అందులోకి తీసుకుని వెళ్తాడు. మైథిలి పడుకోగానే జై కూడా మైథిలి పక్కనే విష్ణుమూర్తి పోజులాగా చేయి మీద తలపెట్టి పడుకొని రెప్ప వేయకుండా మైథిలిని చూస్తూ ఉంటే ఏంటి నన్ను అలా తినేలా చూస్తున్నారు అని అంటుంది మైథిలి. తినాలని ఉంది, అంత ముద్దొస్తున్నావు మరి, నువ్వు పర్మిషన్ ఇస్తే తింటా. నో, ఇప్పుడు ఆ పప్పులేమీ ఉడకవు, బుద్ధిగా బజ్జోవాలి అని జై మీద తల పెట్టుకొని పడుకుంటుంది. ఏ ఎందుకు కుదరదు, నా మీద నీకు ఇంకా కోపంగా ఉన్నావా? లేదు జై గారు, నేను ఒకటి చెప్తాను, ఏమీ అనుకోరు కదా? ఊహు అని అంటూ తల ఊపుతాడు జై. మన పెళ్ళి అయ్యిందని ఎవరికీ తెలియదు, మా వాళ్ళకి అస్సలు తెలియదు. మా ఇంట్లో 4 తరాల తర్వాత పుట్టిన ఆడపిల్ల నేను, అందుకే చాలా గారాబం ఎక్కువ. నా పెళ్ళి చూడాలని వాళ్ళకు ఉంటుంది కదా. ముఖ్యంగా మా ముసలి నా పెళ్ళి పెళ్ళి అని నన్ను చావగొడుతోంది రోజు. ఇప్పుడు నా పెళ్ళి అయిపోయిందంటే వాళ్ళ కళ్ళతో చూడలేరు అని చాలా బాధపడతారు. అందుకే మనం మళ్ళీ పెళ్లి చేసుకుందాం, ఏమంటారు? సరే అంటాను. నువ్వు చెప్పింది కూడా నిజమేరా, మనకు కూడా మన పెళ్లి మెమరబుల్గా ఉంటుంది. నువ్వు స్పృహలో లేనప్పుడు తాళి కట్టాను, నీకు కూడా ఏదోలా ఉంటుంది. నువ్వు చెప్పినట్టు మళ్ళీ పెళ్లి చేసుకోవడమే బెటర్. నీ కళ్ళల్లో నా మీద ఉన్న ప్రేమను చూస్తూ నీ మెడలో 3 ముళ్ళు వెయ్యాలి, అప్పుడే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. చేసుకుందామని మైథిలి నుదుటిన ముద్దు పెడుతూ చెప్తాడు. Thanks జై గారు, మా ఇంట్లో వాళ్ళకి ఇలా జరిగిందని చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. ముందు మా డాడీకి చెప్తే ఆయనే అన్నీ సెట్ చేస్తారు. ముందు బాధపడిన తర్వాత అర్థం చేసుకుని మన పెళ్లి చేస్తారు, ఆ నమ్మకం నాకుంది. అవును, ఇంతకీ మీ పేరెంట్స్ ఒప్పుకుంటారా మన పెళ్ళికి? నేను వాళ్ళకి నచ్చుతానా? మీ అత్త గురించి చెప్పారు, ఆవిడ గయ్యాలని అర్థమైంది. మరి తన దగ్గర ఎందుకుంటారు? మామయ్య అత్తయ్య ఎక్కడుంటారు? వాళ్ళ గురించి ఎప్పుడూ చెప్పలేదని వరుస ప్రశ్నలు వేస్తుంటే జై నుంచి మౌనం తప్ప ఏ సమాధానం రాకపోయేసరికి మీకు ఇష్టం లేకపోతే చెప్పకండి జై అని అంటుంది. చెప్పకూడదని కాదురా, నీకు వాళ్ళ గురించి చెప్పి ఇప్పుడు ఉన్న హ్యాపీనెస్ని పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. టైం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తాను. కానీ ఒక్కటి, నాకెవరూ లేరు. మీ వాళ్ళు ఒప్పుకుంటే చాలు, మనం పెళ్లి చేసుకుందాం. మీ వాళ్ళతోనే నాకు సంబంధం అంతే, ఎక్కువగా ఆలోచించకు పడుకో అని జై జోకొడుతుంటే అలాగే ఆలోచిస్తూ పడుకుంటుంది. నీకు చెప్పే టైం వస్తే చెప్తాను, ఇప్పుడు మాత్రం చెప్పలేను. అది తలుచుకోవడం కూడా నాకు ఇష్టం లేదని కళ్ళు మూసుకొని ఎప్పటికో నిద్రపోతాడు. జాహ్నవి, జాహ్నవి ఏమైంది? పాప అలా ఏడుస్తుంటే కూడా పట్టనంతగా ఏం ఆలోచిస్తున్నావు అంటూ పాపనెత్తుకొని ఊరుకోబెడతాడు. సారీ సారీ మహా, ఏదో ఆలోచిస్తూ చూడలేదని పాపకి ఫీడ్ చేస్తుంటే మహావీర్ పక్కన కూర్చొని నువ్వు ఆలోచించి బాధపడ్డం తప్పు, మనం ఏం చేయలేం జాహ్నవి, నువ్వు ఆలోచిస్తూ హెల్త్ పాడు చేసుకోకు. ఎలా మహా, నేను ఆలోచించకుండా ఉండలేను, నాకు అన్నయ్య ప్రేమ కావాలనిపిస్తోంది, ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. అయినా వాళ్ళు దూరం అయితే ఎంత బాధ ఉంటుందో, కానీ మధ్యలో నేనేం తప్పు చేశాను మహా, అతనికి పుట్టడమే నేను చేసిన పాపం, తప్పు చేసింది మా అమ్మ, అది అర్థం చేసుకొని నన్ను అక్కున చేర్చుకుంటే ఎంత బాగుంటుంది అని మహావీర్ భుజం మీద తలపెట్టుకుంటుంది. జాహ్నవి, నువ్వు ఇక్కడ నీ వైపు నుంచి ఆలోచిస్తున్నావు, అక్కడ మీ అన్నయ్య వైపు నుంచి కూడా ఆలోచించుడు. నువ్వు అందరికీ మధ్యలో పెరిగినా నీకే తను ఒక్కడు దూరంగా ఉంటే తట్టుకోలేకపోతున్నావు. అలాంటిది జై గారు అందరి ప్రేమకి దూరంగా పెరిగాడు. అతను అలా ఉండడంలో తప్పు లేదు. పరిస్థితి అతన్ని అలా మార్చేసింది. ఒకప్పుడు అతన్ని వద్దు అని విసిరేసినట్టు చేసి ఇప్పుడు కావాలి రా అంటే రావడానికి తనేం వస్తువు కాదు, మనిషి. టైం పడుతుంది, ఓపిక పట్టాలి, కాలమే మీ ఇద్దరిని కలుపుతుందని జాహ్నవిని ఓదారుస్తాడు. అవును మహా, అడగడం మర్చిపోయా, మైథిలి వదిన మా అన్నయ్యతో ఎందుకుంది? తనని ఎందుకు తీసుకెళ్ళిపోయాడు? ఏమోరా నాకు తెలియదు, ఇందాక కాల్ చేస్తే కలవలేదు, మైథిలి కాల్ చేస్తే అడిగి తెలుసుకుంటాను సరేనా? కనీసం వదిన మాట్లాడినా విషయం తెలుస్తుంది, తన ద్వారా అయినా మా అన్నయ్య నాకు దగ్గరైతే బాగుండు అనుకుంటుంది జాహ్నవి. తెల్లారి కళ్ళు తెరిచిన జైకి అందమైన సతిభౌమ దర్శనమిస్తుంది. పడుకున్న నా పెళ్ళాం ఎంత ముద్దుగా ఉందో అని మైథిలి నిద్రని డిస్టర్బ్ చేస్తూ కురులని చెవి వెనక పెడుతూ నా బంగారం నిద్రపోతుంటే మీ అల్లరేంటి అని ఆ కురులని కసురుతాడు. కాసేపటికి మైథిలికి మెలకు వచ్చి కళ్ళు తెరుస్తుంది. జై తననే రెప్ప వేయడం మరిచి చూస్తుంటే జై బుగ్గ మీద ముద్దు పెట్టి గుడ్ మార్నింగ్ శ్రీవారు, గుడ్ మార్నింగ్ శ్రీమతి గారు అని మైథిలి మెడవంపుల్లో తలపెట్టుకుంటాడు. జై తల నిమురుతూ రూమ్కి వెళ్ళేది ఉందా లేక ఇక్కడే ఉందామా, నీ ఇష్టం, నువ్వు ఎలా అంటే అలా అని అంటాడు మెడ మీద ముద్దు పెడుతూ. ప్లీజ్, మీరు పొద్దున్నే ఇలా అల్లరి చేస్తే నా వల్ల కాదు జై అని లేచి కూర్చుంటుంది. ఆహా, ఇదేం చూసావు, ముందు ముందు నా అల్లరి చూడ్డానికి రెడీగా ఉండు అని జై కూడా లేచి మైథిలిని తీసుకొని వాళ్ళు ఉన్న రూమ్కి వస్తాడు. ఇద్దరు ఫ్రెష్ అయి టిఫిన్ చేసి కూర్చోగానే మైథిలికి వాళ్ళ అన్న నుంచి ఫోన్ వచ్చేసరికి నిన్న జరిగిన బీభత్సం గుర్తుకొచ్చి జై వైపు చూస్తుంది. జై ఏదో వర్క్లో కాల్లో ఉన్నాడు. ఫోన్ తీసుకొని బాల్కనీలోకి వెళ్ళి లిఫ్ట్ చేస్తుంది. హలో అన్నయ్య, సారీరా, నిన్న నువ్వు కాల్ చేసినట్టున్నావు, బట్ కొంచెం వేరే పని వల్ల చూసుకోలేదు. పర్లేదురా, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు, అసలు నేను నాతో వస్తానని చెప్పి అతనితో వెళ్ళావు, జై గారిని బాస్ అని అడుగుతాడు.
అవును, నా బాసే కాదు మీ బావ కూడా అని నవ్వుతూ చెప్తుంటే స్పీకర్ పెట్టడం వల్ల జాహ్నవి కూడా వినిపించి ఒక్కసారిగా మహావీర్ మీదకి జంప్ చేసి అతని చేతి నుంచి ఫోన్ లాక్కొని, ఏంటి వదిన నువ్వు చెప్పేది? మా అన్నయ్య నువ్వు రిలేషన్లో ఉన్నారా? కాదు వదిన, మాకు పెళ్ళైపోయిందని నవ్వుతూ చెప్పగానే జాహ్నవి నోరెళ్ళ పెడితే జాహ్నవి నుంచి ఫోన్ లాక్కుని, ఏమంటున్నావు అసలు? నీకు పెళ్ళెప్పుడయ్యింది? నేను అక్కడ ఏం జరుగుతుందో అని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నాను. నీ పెళ్ళయిందని నాకు తెలియలేదు. డాక్టర్ అయ్యే వరకు పెళ్ళే చేసుకోను అనుకున్న నువ్వు అసలు జై గారు ఉండేది అక్కడ కదా, నీకు అతనితో ఎలా పెళ్ళయింది? నాకు పిచ్చిలేసేలా ఉంది, అర్థమయ్యేలా చెప్పవే బాబు అని మహావీర్ తల గోక్కుంటూ అడుగుతాడు. అతని కన్ఫ్యూజ్కి నవ్వుకొని అసలు విషయం చెప్తే ఇంకెంత షాక్ అవుతావు అని జరిగింది మొత్తం కూడా పూసగుచ్చినట్టుగా చెప్తుంది. మైథిలి చెప్పింది విన్న మహావీర్ జాహ్నవి పరిస్థితి ఎలా ఉందంటే ఫోన్ బెడ్ మీద వదిలేసి ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకొని షాక్ కొట్టిన కాకిలా అయిపోయారు. హలో హలో అన్నయ్య లైన్లో ఉన్నావా అని మైథిలి అరుస్తుంటే అప్పుడు స్పృహలోకి వచ్చి, ఆ ఉన్నా మైథిలి, నువ్వు చెప్పేది నిజమా? ఏది సినిమా స్టోరీ చెప్తున్నావా అంటాడు. అన్నయ్య ఇలాంటి వాటిల్లో జోక్ చేస్తానా? అది నా పెళ్లి గురించి. నీకు తెలీదా నేను పెళ్ళికి ఎంత వాల్యూ ఇస్తానో? ఆ తెలుసు. మరి జై గారు నీకు ఓకేనా అంటే చాలా మంచివాడు, కానీ నీకు నచ్చాడా మరి? పిచ్చ పిచ్చగా నచ్చాడు. బంగారం అన్నయ్య, ఈ కాలంలో ఎవరుంటారు చెప్పు? నా కోసం వాళ్ళ అత్తయ్య అలా చెప్పినా కూడా నా కోసమే వెతికించారు. నేను తిట్టినా నా మీద కోపం చూపించలేదు. ప్రేమతో ఓర్పుతో ఎదురు చూశాడు. నేను ఎక్కడ ఉన్నానో తెలియకపోయినా నన్నే తన భార్యగా స్వీకరించాడు. నా కోసం ఎంత వెతికినా ఇలాంటి భర్త రాడు. అతని గురించి తెలియకముందే అతనే నా భర్త అని తాళి ఉంచుకున్నా. అలాంటిది ఇప్పుడు ఇంత ప్రేమని ఎలా వదులుకుంటాను? మరి డాడీ వాళ్ళకి తెలుసా? లేదన్నయ్య, చెప్పలేదు. చెప్పాలి. ముందు డాడీకి చెప్తాను. మొదట బాధపడినా తర్వాత అర్థం చేసుకుంటారు. ఇక్కడ ఎవరూ కావాలని చేయలేదు. జయగారి తప్పు లేదు కదా, ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. ఆ నమ్మకం నాకుంది. నువ్వు చెప్పింది కూడా నిజమే. డాడీకి నువ్వంటే ఇష్టం, ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. జాహ్నవి ఫోన్ లాక్కుని వదినా అని గట్టిగా అరిచి, నాకెంత హ్యాపీగా ఉందో తెలుసా, నువ్వు మా అన్నయ్యని పెళ్లి చేసుకున్నావా? I'm so happy వదిన. ఉమ్మా ఉమ్మా అని ముద్దుల మీద ముద్దులు పెడుతుంటే, ఆహా వదిన, మా అన్నయ్యకి పెట్టే ముద్దులన్నీ నాకు పెట్టేస్తే ఎలా? పక్కన మా అన్నయ్య జలస్ ఫీల్ అవుతాడు. అసలే వాడికి జలస్ ఎక్కువ చిన్నప్పటి నుంచి. ఏం పర్లేదు, నువ్వు నాకు అర్థమొగుడివి, నీకు పెట్టొచ్చులే. మీ అన్నయ్యకి పెట్టేవి తర్వాత పెడతాను, కానీ నాకైతే ఇప్పుడు నీ దగ్గరికి రావాలని, నిన్ను గట్టిగా హత్తుకొని నా హ్యాపీనెస్ షేర్ చేసుకోవాలని ఉంది వదిన. మా అన్నయ్య చాలా మంచోడు వదిన. మా అన్నయ్యకి ఎవరి ప్రేమ దక్కలేదు. కనీసం నువ్వైనా నీ ప్రేమని మా అన్నయ్యకి అందించు వదిన అని ఎమోషనల్ అవుతుంటే, వదిన మీరు బాధపడకండి, మీ అన్నయ్యని నేను చూసుకుంటా. అసలు మీ ఇద్దరికి మధ్య ఉన్న ప్రాబ్లం ఏంటి వదిన? మీ అన్నయ్యని అడుగుదాం అనుకున్నా, బట్ ఈ విషయం ఎత్తితే మళ్ళీ ఎక్కడ కోపం వస్తుందో అని అడగలేదు. నువ్వైనా చెప్పు వదిన, ఏంటి ప్రాబ్లం? చెల్లిని ద్వేషించే మనస్తత్వం మీ అన్నయ్యది కాదు. మిమ్మల్ని చూసిన దాన్ని బట్టి మీకు కూడా మీ అన్నయ్య అంటే చాలా ఇష్టమని అర్థమైంది. కానీ మీ ఇద్దరి మధ్య ఈ దూరం ఎందుకు? మా ఇద్దరి మధ్య ఏ ప్రాబ్లం లేదు వదిన. కాలమే పరిస్థితులు ఆడిన ఆటల్లో మేము పావులమైపోయాం. ఇందులో నా ఇద్దరి తప్పు లేదు. కానీ మేమిద్దరం పనిష్మెంట్ అనుభవిస్తున్నాం అని బాధగా చెప్తుంది జాహ్నవి. జాహ్నవి చేతి నుంచి ఫోన్ తీసుకుని మైథిలి నువ్వు ఒక్కసారి ఇక్కడికి వస్తే బాగుంటుందిరా. ఇక్కడికి వచ్చాక మాట్లాడుకుందాం. ఫోన్లో చెప్పే విషయం కాదు ఇది. నువ్వు అడిగిన ప్రశ్నకి ఇక్కడికి వచ్చాక అంతా వివరంగా చెప్తాను. నువ్వే వీళ్ళిద్దరినీ కలపాలి. వీళ్ళని కలపడం నీ వల్లే అవుతుందంటాడు. తప్పకుండా అన్నయ్య, నా వల్ల వాళ్ళు కలుస్తారంటే తప్పకుండా నా ప్రయత్నం నేను చేస్తాను. అసలు ప్రాబ్లం ఏంటో తెలిస్తే నేను ఏదైనా ఆలోచించగలను. సరేరా, ఎప్పుడు వస్తావు మరి ఇక్కడికి? మీ బావగారు ఒప్పుకుంటే ఇప్పుడే వస్తాను. కానీ ఆయన ఏమంటారో? ఖచ్చితంగా ఒప్పుకోరు నాకు తెలుసు. కానీ ట్రై చేస్తా, ఏదో ఒకటి చెప్పే వస్తాను, సరేనా? ఉంటానన్నయ్య, నేను మళ్ళీ కాల్ చేస్తాను. బాయ్. బాయ్ రా, నువ్వు వచ్చే ముందు చెప్పు, పిక్ చేసుకుంటా. కాల్ కట్ చేసి వెనుతిరిగి చూసేసరికి తన ముందుంటాడు జై. కథ కొనసాగుతుంది. మరి జైకి తన చెల్లెలికి మధ్య ఏం జరిగింది? ఇప్పుడు జై కళ్ళు కప్పి అక్కడికి మైథిలి వెళ్ళగలుగుతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.